Hey guys, welcome to Tastes of Kakinada. ఈరోజు వీడియో వచ్చేసరికి చపాతీకి అలానే పూరికి పర్ఫెక్ట్ కాంబినేషన్ అయిన బంగాళదుంప పిడుపుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. దీనికోసం మనం ఫస్ట్గా బంగాళదుంపల్ని నీట్గా క్లీన్గా వాష్ చేసుకుని, బాయిల్ చేసుకుని, వాటికి ఉన్న పీల్ని అంతా కూడా తీసేసుకుని ఇలా మెత్తగా అయితే మ్యాష్ చేసుకుని తీసుకోవాలి. ఇలా మెదుపుకున్న బంగాళదుంపల్లోకి ఉప్పు, కొంచెం అంత పసుపు, అలానే కారాన్ని కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం తాలింపు అనేది పెట్టుకుంటాం. సో స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నెని పెట్టుకుని ఆయిల్ వేసుకుని హీట్ అవనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి పోపు దినుసులను అయితే వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, అలానే ఎండుమిర్చిని కూడా వేసుకుని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి తాలింపు అంతా కూడా ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులోకి కరివేపాకును కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు అలానే పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకుని ఒకసారి బాగా మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గడానికి అందులోకి కొంచెం అంత ఉప్పు అలానే కొంచెం అంత పసుపును కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అన్నీ కూడా ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత ఇందాక మెదిపి పెట్టుకున్న బంగాళదుంపను అయితే వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ బంగాళదుంప పిడుపు అనేది చపాతీలోకి అలానే పూరీలోకి కూడా పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట. అంత బాగుంటుంది. ఒకసారి మీరు కూడా మీ ఇంటి దగ్గర అయితే ట్రై చేయండి. చాలా క్విక్గా అయిపోతుంది, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మనకి బంగాళదుంప అంతా కూడా ఇలా కొంచెం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్గా కొత్తిమీరని అయితే వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సో కొంచెం చల్లారిన తర్వాత నిమ్మరసాన్ని అయితే వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. నిమ్మరసం అనేది ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. సో ఇలా నిమ్మరసాన్ని కూడా ఒకసారి వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని అయితే సర్వ్ చేసుకోవాలి. చాలా టేస్టీగా అయిపోతుంది, చాలా క్విక్గా అయిపోతుంది. అంతే, ఎంతో టేస్టీగా బంగాళదుంప పిడుపు అనేది రెడీ అయిపోయింది. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.